కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటన ఏపీలోనూ ప్రకంపనలు రేపుతుంది. ఇప్పటికే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు డాక్టర్లు ఒకరోజు పాటు విధులు బహిష్కరించి నిరసనలు చేపట్టారు. దీనికి కొనసాగింపుగా పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేటలో మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ ఆర్ఎంపీ, PMP సభ్యుల మానవహారం నిర్వహించారు. స్థానిక గడియార స్తంభం సెంటర్ నుంచి కలెక్టరేట్ వద్దకు వీరు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలని కోరారు.
కల్పించాలి మహిళా వైద్యులకు రక్షణ, కల్పించాలి మహిళా వైద్యులకు రక్షణ. వైద్యులను ప్రత్యక్ష దైవంగా భావించే సమాజంలో మనం ఉన్నాం. వైద్యులంటే ప్రజలకు ప్రాణరక్షణ కల్పించే వాళ్ళు. మరి నిరుపేదలైనా సరే, ధనికులైనా సరే, విరోధైనా సరే ఆపదలో ఉన్నప్పుడు వారిని ఆదుకొని ప్రాణదానం చేసే వైద్యులు, అందులోన మహిళ. మరి అలాంటి మహిళా ట్రైనీ డాక్టర్ని కలకత్తాలో అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి దారుణ హత్యకు ఒడిగట్టారు. ఘటన జరిగి దాదాపు వారం రోజులు గడుస్తూ ఉంది. దీని తరపున ఎన్నో సంఘాలు వచ్చి డిమాండ్ చేస్తున్నాయి. మన సామాజిక బాధ్యతగా గ్రామీణ వైద్యులమైన మేము ఆర్ఎంపీ పిఎంపీలో AP medical practitioners association RMPI and PMP Narasaraopet division తరపున ఈరోజు నరసరావుపేట పట్టణంలో శాంతియుత ర్యాలీ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. మా ముఖ్య ఉద్దేశం ఒకటే, వైద్యులకు రక్షణ కల్పించాలి. మహిళా వైద్యులకు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి, నిందితులను కఠినంగా శిక్షించాలి. మరోసారి ఇలాంటి సంఘటనల పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని చెప్పి మా సంఘం తరపున డిమాండ్ చేస్తూ ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి, అలాగే శాంతికి చిహ్నమైన మహాత్మా గాంధీ గారికి నివాళులర్పించి నేరుగా పాదయాత్రగా వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేసి ఈ నిందితులను శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎంతోమందికి ప్రాణదానాలు చేసే డాక్టర్లకే రక్షణ లేకపోతే ఇక సామాన్య మానవులకి రక్షణ ఉంటుంది అని చెప్పి సామాన్య మానవులకి భయం వేస్తుంది. ఇలాంటి పరిస్థితి మనం మహాత్మా గాంధీ గారు చెప్పారు, ఎప్పుడైతే మహిళ ఒంటరిగా అర్ధరాత్రి నడి రోడ్డుపై ఒంటరిగా నడిచినప్పుడే ఇక్కడ నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పి ఆ రోజు మహాత్మా గాంధీ గారు చెప్పినారు. మనం 78 సంవత్సరాలు పూర్తి చేసుకొని మొన్న 78 సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం. 78 సంవత్సరాలు అయినప్పటికీ స్వాతంత్రం వచ్చి ఇప్పటికి కూడా భారతదేశంలో ఒంటరిగా మహిళ నడవటం ఒంటరిగా కాకుండా కొన్ని వేల మంది ఉన్న హాస్పిటల్లో ఇలాంటివి జరిగితే ఇంకా మనకి స్వాతంత్రం వచ్చినట్టు రానట్టు అనేది అనుమానం కలుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలు జరిగినప్పుడు ఏ రాష్ట్రం కానీ కేంద్రమైనా సరే కఠిన నిందితుల్ని వెంటనే ఇస్లామిక్ కంట్రీస్లో కనుక జరిగినట్టుగా గట్టిగా శిక్షించాలి. అంతే తప్ప వాళ్ళకి ఇంకా మన సొమ్ము పెట్టి వాళ్ళని మేపి చట్టం ప్రకారం అని చెప్పి అంటే ఇప్పుడు గతంలో కొన్నిసార్లు జరిగినప్పుడు మనకి వైఎస్ రాజశేఖర గారు ఉన్నప్పుడు మనకి ఇలాగే జరిగింది. అప్పుడు యాసిడ్ ఘటన జరిగినప్పుడు నలుగురు నిందితుల్ని అట్లా ఒకేసారి షూట్ చేసి వారు ఎన్కౌంటర్ చేసేస్తే ప్రజలందరూ హర్షించారు. మొన్న కూడా తెలంగాణలో అలాగే జరిగితే, దిశ అప్పుడు అలాగే జరిగితే అప్పుడు కూడా హర్షించారు. అలాంటి కఠినమైన శిక్షలు జరిగితే రెండో వాడు ఇలాంటివి చేయాలంటే భయం వేస్తారు తప్ప ఇలా ఏదో నామకే వాస్తే అప్పుడప్పుడు జరిగినప్పుడల్లా ఏదో సిబిఐ ఎంక్వైరీలో అవన్నీ వేసేసరికి కాలాతీతంగా అయితే తప్ప ఇందులో ఏమి న్యాయం జరగదు. కాబట్టి ఆ నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పి మేము ఏపీ మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ తరపున కోరుకుంటున్నాం. ఆ ఘటనను మేము పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాం.